ఈరోజు చక్కగా స్పంజ్ లాంటి కేక్ రెడీ చేసుకుందామండి. చాలా స్మూత్గా వస్తుంది అన్నమాట. దాని కొరకు ఇదిగోండి ఒక బౌల్ తీసుకున్నా. ఇదిగోండి ఇది జల్లెడ లాంటి తీసుకున్నా. ఒక కప్పు మైదా వేస్తున్నానండి. ఒక కప్పు మైదాతో చేసేద్దాం. ఇంకా ఉండలు లేకుండా చక్కగా విడివిడిగా రావటం కోసం అన్నమాట ఇది. ఇదిగోండి ఇది పక్కన పెట్టుకుందాం. అలాగే ఇదిగోండి దీంట్లోకి కప్పు మైదాకి అరకప్పు షుగర్ అండి. ఇది ఒక మిక్సింగ్ బౌల్ వేసేద్దాం. టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఇవి బీట్ చేసుకొని ఈ షుగర్లో వేసేద్దాం. వెజిటేరియన్ అయిన పక్షాన మనం ఒక అరకప్పు పెరుగు వేసుకోవచ్చండి. ఎగ్స్ ప్లేస్లో పెరుగు వేయచ్చు అన్నమాట, స్మూత్నెస్ కోసం. ఇది శుభ్రంగా మిక్సీ చేసేద్దామండి. ఇలా మిక్సీ చేయడం వల్ల కేకు చాలా ఫ్లఫీగా వస్తుంది, బాగుంటుంది. ఓకేనా, చేసేద్దాం రండి. ఈ విధంగా రావాలండి. చూసారా, ఇది చక్క క్రీమ్ స్ట్రక్చర్లో వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇది ఇదిగోండి దీంట్లో వేసేద్దాం. టిన్లు చక్కగా విస్కర్తో అండి ఒకే డైరెక్షన్లో కలపాలండి. ఎప్పుడైనా మనం కేకులకి ఒకే డైరెక్షన్ యూజ్ చేయాలన్నమాట. ఓకే, ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి ఒక పావు కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ వేసుకోవచ్చండి. ఓకే, సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను నేను. అట్లాగే ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి. పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసాను. ఇవి కూడా విస్కర్తో బాగా మిక్సీ చేసేద్దాం. ఇలా హార్డ్గా ఉన్నప్పుడు కాస్త కాస్త మిల్క్ యాడ్ చేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు వేసి ఒకే డైరెక్షన్లో తిప్పుదాం. ఇదిగోండి వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను ఒక ఫోర్ డ్రాప్స్. ఎందుకంటే మనకి ఎగ్ స్మెల్ లేకుండా ఉండటం కోసం ఫోర్ డ్రాప్స్ వేసాను. ఇది లేని వాళ్ళు యాలకులు, ఇలాచీ పౌడర్, యాలకులు అది వేయచ్చండి. ఓకేనా అండి. బటర్ పేపర్ రోల్ తెచ్చుకున్నాం మేము. ఈ బటర్ పేపర్ లేని వాళ్ళు మామూలుగా దీంట్లో ఇదిగోండి కేక్ ట్రే మాట ఇది. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి కాస్త మైదా పిండి వేసండి. ఇదంతా స్ప్రెడ్ చేసేవాళ్ళన్నమాట. ఆయిల్ మైదా పిండి స్ప్రెడ్ చేసాక ఈ బ్యాటర్ వేసేవాళ్ళండి. ఓకే, నేను ఇదిగోండి కేకు ట్రే పెట్టడం కోసం కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఒక మందపాటి కడాయిలో ఇలా స్టాండ్ పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ హీట్ చేసుకుందామండి. ఓకేనా, ఇలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ హీట్ చేసుకుందాం. ఎయిర్ ఏమీ వెళ్ళకూడదండి దీంట్లోకి. ఓకేనా, ఎయిర్ లోపల హీట్ బయటకు రాకూడదు అన్నమాట. ఇదిగోండి బటర్ పేపర్ పెట్టేసాం కదా, ఈ సైడ్ కూడా కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేశానండి. ఓకేనా, ఇదిగోండి ఈ కేక్ బ్యాటర్ని వేసేద్దాం బౌల్లో.
చూడండి, కేక్ బ్యాటర్ని ఇట్లా వేసుకున్నాను. ఒక చిటికెడు సాల్ట్ వేసానండి, అది స్కిప్ అయింది వీడియో, ఓకేనా? సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి డ్రై ఫ్రూట్స్, ఇంకో బాదం పలుకులు, అట్లాగే కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నానండి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, మన ఇష్టం. రండి కళాయిలో పెట్టేద్దాం రండి. ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్నాను కదా, ఇదిగోండి దీనిపైన పెట్టేద్దాం. ఎయిర్ బయటకు రాకుండా మూత టైట్గా ఉన్నది మూత పెట్టేద్దాం. ఓకే, ఒక థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఓకేనా, తర్వాత చూపిస్తాను. వావ్, అదే అండి స్పంజ్ కేక్ రెడీ అయిపోయింది. ఇది స్టవ్ ఆపేసి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచేసామాట. ఓకేనా, ఇదిగోండి సూపర్గా అయిపోయింది. చుట్టూ ఈ విధంగా నైఫ్ తోటి ఇట్లా చేసేద్దామండి. ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. వావ్, ఇదిగోండి బటర్ పేపర్ ఇది తీసేద్దాం. వావ్, సూపర్గా వచ్చిందండి కేక్. మన క్రిస్మస్ కానీ, క్రిస్మస్ కేక్గా, బర్త్డేస్కి, న్యూ ఇయర్కి కేకులు మనం బోల్డ్ అని ఫ్లవర్తో చేసుకోవచ్చండి. చాలా చాలా ఫ్లవర్లు వేసి మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లవర్తో నేను చూపిస్తాను. మన ఇంట్లో ఏ సందర్భం వచ్చినా చక్కగా చేసుకునే కేక్ అండి స్పంజ్ కేక్. చాలా స్పాంజీగా వచ్చింది చూడండి ఎంత బాగుందో అసలు. ఇది చాలా సింపుల్గా చేసుకునేదండి. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం అన్నమాట. మన పిల్లలు ఎప్పుడన్నా కేక్ కావాలని పేచీలు పెడతారు కదా చిన్నపిల్లలు, అప్పటికప్పుడు ఇదిగోండి చూడండి అసలు ఎంత ఫ్లఫీగా వచ్చింది చూడండి. ఇదిగోండి చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి ఓవెన్ అవసరంలా, మైక్రోవేవ్ అవసరంలా, ఎయిర్ ఫ్రైయర్ అవసరం లేదండి. ఒక మందపాటి గిన్నె ఉంటే చాలు. నేను చేసిన విధంగా ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత స్పాంజీగా ఉందో, చాలా బాగుందన్నమాట. ఈ విధంగా తయారు చేసుకోండి. అప్పటికప్పుడు చిటికలో మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా పర్ఫెక్ట్గా చేసుకునే కేక్ అండి ఇది. ఓకేనా, ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి, ఓన్లీ మైదా, ఎగ్ అంతే చాలండి. అవి ఉంటే చాలు. మనం డ్రై ఫ్రూట్స్ వేసినా పర్లేదు, వేయకపోయినా పర్లేదు. అప్పటికప్పుడే పిల్లలు సింపుల్గా చేసుకుని పెట్టుకోవచ్చండి. ఓకేనా, మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you for watching.